ప్రపంచ పర్యాటకులను సైతం మంత్రముగ్ధులను చేసే విశాఖ మహానగరంలో సాగర తీర సమీపాన మరో సరికొత్త మ్యూజియం సిద్ధమవుతోంది. తూర్పు నావికాదళంలో సేవలందించిన నేవీ హెలికాప్టర్ ప్రదర్శనశాలగా మారబోతోంది. విశాఖ అంటే గుర్తొచ్చే కురుసురా జలాంతర్గామి మ్యూజియానికి అభిముఖంగా ఈ సరికొత్త హెలికాప్టర్ మ్యూజియాన్ని సిద్ధం చేస్తున్నారు.
ప్రపంచ పర్యాటకులను విశేషంగా ఆకర్షించేటువంటి విశాఖపట్నం ఇప్పుడు మరో సరికొత్త అతిథి వచ్చింది. విశాఖపట్నంలో పర్యాటకుల్ని మరింత సందడి చేయడానికి ఇప్పటికే విశాఖపట్నంలో కురుసురా సబ్మెరీన్తో పాటు ఒకవైపు టియు వన్ ఫార్టీ టూ యుద్ధ విమాన సంబంధించిన మ్యూజియం ఉంది. మరోవైపు సీహారియర్స్ అని యుద్ధ హెలికాప్టర్ నేవల్ సంబంధించినటువంటి మరొక మ్యూజియం ఉంది. ఈ రెండింటికి మధ్యలో ఇప్పుడు కొత్తగా అతిథి సిద్ధమైంది. ఇదే యూహెచ్ త్రీ హెచ్ హెలికాప్టర్. ఈ యూహెచ్ త్రీ హెచ్ హెలికాప్టరు అనేక ప్రకృతి వైపరీత్యాల సమయంలో తన సేవలందించింది. ఇండియన్ నేవీలో మొత్తం పదిహేడు సంవత్సరాలు సుదీర్ఘంగా సేవలందించింది. ఐఎన్ఎస్ జలశ్వ లాంటి యుద్ధ నౌక మీద కూడా తన సేవల్ని అందించింది. ఐఎన్ఎస్ డేగా కేంద్రంగా హెలికాప్టర్ తన సేవలని అందించి ఒక ఐదు నెలల క్రితమే ఇండియన్ నేవీ నుంచి డీకమిషన్ అయింది. డీకమిషన్ అయినటువంటి ఈ హెలికాప్టర్ని ప్రజల సందర్శనార్థం ముఖ్యంగా అనేక వేల మంది, లక్షల మంది విశాఖపట్నంలో వచ్చే పర్యాటకులకి, ఎందుకంటే ఇప్పటికే అసలు సబ్మెరైన్ మ్యూజియం చూసి ఒక ఆనందాన్ని పొందేటువంటి అవకాశం కురుసురా సబ్మెరైన్ కల్పించింది. టియు వన్ ఫార్టీ టూ ద్వారా యుద్ధ విమానం ఏ రకంగా పనిచేస్తుంది, ఏ రకంగా యుద్ధ విమానంలో సౌకర్యాలు ఉంటాయనే విషయం తెలియజేయడానికి టియు వన్ ఫార్టీ టూ కూడా విశాఖపట్నం బీచ్లోనే ఆ మ్యూజియం కూడా ఉంది. అదేవిధంగా సిహారియస్ హెలికాప్టర్ మ్యూజియం కూడా బీచ్లోనే ఉంది. ఈ మూడిటికి అదనంగా ఒక కొత్త హంగుగా ఈ యొక్క యూహెచ్ త్రీ హెచ్ హెలికాప్టర్ ఇక ప్రజల సందర్శనార్థాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. విశాఖ మహానగరాభివృద్ధి సంస్థ, ఇండియన్ నేవీ ఈ రెండు సంయుక్తంగా దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఆ యూహెచ్ త్రీ హెచ్ హెలికాప్టర్ ఇంకా దాన్ని ఆ మ్యూజియంకి తగ్గట్టుగా సంసిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగానే నిర్మిస్తున్నారు. మనం చూడొచ్చు, చాలా వరకు కూడా ముందు ఆ హెలికాప్టర్ని ఫిక్స్ చేయడం, అలాగే హెలికాప్టర్ సంబంధించిన ఇతర భాగాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఈ మ్యూజియంని పూర్తిగా నిర్మాణం చేసిన తర్వాత ప్రజల సందర్శనార్థం ఈ మ్యూజియం మీకు అందుబాటులో వస్తుంది. ఈ రకంగా చేయడం వల్ల, ఎందుకంటే ఒకవైపు ఇండియన్ నేవీ సంబంధించినటువంటి ఈస్టర్న్ నేవల్ కమాండ్ ప్రధాన కార్యాలయం కూడా విశాఖలోనే ఉంది. విక్టరీ అట్ సీ మనకి దగ్గరలోనే కనిపిస్తుంది. దాన్ని చూసినప్పుడల్లా మనకి భారత నౌకాదళం తీసుకొచ్చినటువంటి గొప్ప విజయం కనిపిస్తుంది. వాటన్నిటికీ దగ్గరలోనే సరికొత్తగా వచ్చేటువంటి యూహెచ్ త్రీ హెచ్ హెలికాప్టర్, ఇవన్నీ కూడా ప్రజలకి భారతదేశంలో ఉన్నటువంటి నౌకాదళం యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తూ పర్యాటకంగా కూడా ఒక చక్కటి ఆనందాన్ని అందించేటువంటి ప్రక్రియగా విశాఖలో ఉన్నటువంటి దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. విశాఖపట్నం మహానగరాభివృద్ధి సంస్థ మరియు ఈస్టర్న్ నేవల్ కమాండ్ సంయుక్తంగా ఈ మ్యూజియం సంసిద్ధం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.